Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ వాతావరణం నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చిందండి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫంగల్ తుఫాన్ బలపడినట్లు వాతావరణం అయితే తెలిపింది. సో దీని ప్రభావంతో మనకు ఏ జిల్లాలో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించి వివరాలు అనేవి తెలుసుకుందాం. వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు చేసే చిన్న లైక్ వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫంగల్ తుఫాన్ పాండిచేరి నుండి నెమ్మదిగా పశ్చిమ బెంగాల్ దిశగా కదులుతూ ఈరోజు వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ అయితే తెలిపిందండి. వచ్చే 3 రోజుల పాటు ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే తెలిపింది. ముఖ్యంగా అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపిందండి. దక్షిణ కోస్తా జిల్లాల్లో గంటకు గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అంచనా వేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విశాఖ తుఫాన్ కేంద్ర అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారండి. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఏలూరు, పార్వతీపురం, చిత్తూరు, తిరుపతి, విశాఖపట్నం, అన్నమయ్య, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, విజయనగరం, బాపట్ల, శ్రీకాకుళం జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తాదు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుందండి. అలాగే వైఎస్ఆర్ కడప, గుంటూరు, అనంతపురం, ఏలూరు, శ్రీ సత్యసాయి, ఎన్టీఆర్, నంద్యాల, కృష్ణా, కర్నూలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది.